గత పాతిక సంవత్సరాలుగా యోగా ప్రవృత్తి మార్గంగా యోగా శిక్షణ ఇస్తున్నాను. తెనాలి, గుంటూరు, బాపట్ల, రేపల్లె, చీరాల, మంగళగిరి శ్రీ ఆంజనేయం ధ్యాన యోగ మండలి. పరమాత్మలో ఐక్యం అవ్వాలి. భగవంతుడు ఒకడున్నాడు అని నమ్ముతున్నాం కాబట్టి ఆ భగవంతుణ్ణి మనం చేరుకోవడానికి శరీరము, మనస్సు, ప్రాణము లేదా ఆత్మ ఈ మూడింటి యొక్క కలయిక ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. కానీ పుట్టినే పూజలు పురస్కారాల యొక్క లక్ష్యం కూడా ఇదే, మనసు నిర్మలం అవటమే. దాన్ని జ్ఞానం. కాబట్టి ప్రతిరోజు ఉదయం ఐదు గంటల నుంచి ఏడు గంటల దాకా ఎవరైతే యోగాభ్యాసం చేస్తూ ఉంటారో నిర్మలం అవుతాయి. నిర్మలమైన మనస్సుతో, వ్యాధిగ్రస్తం కాని శరీరంతో అనుసంధానమైనప్పుడు ఆత్మదర్శనం అవుతుంది. కలగడం ఒక ఎత్తు అయితే మనసులో ఉన్న భవరోగాలు పోవటం రెండో ఎత్తు యోగా యొక్క ప్రధాన ఉద్దేశం. కాబట్టి ఆ భవరోగాలు తొలగడానికి యోగా సాధన తప్ప మరో మార్గమే లేదు. కాబట్టి ఆ భవరోగాలు తొలగడానికి యోగా సాధన తప్ప మరో మార్గమే లేదు. వందేళ్లలో అష్టాంగ యోగం ద్వారా యమం, నియమం, ఆసనం, ప్రాణాయామం, ప్రత్యాహారం, ధారణ, ధ్యానము, సమాధి అనే ఎనిమిది మార్గాల ద్వారా ఈ వంద సంవత్సరాల జీవితం ఉంటుంది. ఆ సహస్రారంలోంచి ప్రాణము పరమాత్మ ఐక్యమవ్వాలి, నవరంధ్రాల్లోంచి పోకుండా. అలా సహస్రారం నుంచి ప్రాణం పోవటం కోసం ముముక్షత్వము అంటారు. ఆ ముముక్షత్వం కోసం చేసేదే యోగ సాధన, కోసం చేసేది యోగ సాధన అని జరిగింది. అందరికీ ఇప్పుడు రేపు రాబోయే వరల్డ్ యోగా డే కూడా కొని ఆ తదుపరి ప్రతిరోజు చేస్తున్నప్పుడు మాత్రమే ఫలం వస్తుంది. అన్నప్రాసన రోజున అన్నం పెడతాం నేర్పుతాం పసిబిడ్డకి. ఆ తర్వాత కూడా అన్నం తినటం నేర్చుకున్నాడు కాబట్టి ఆడు ఎదిగాడు. ఆ అన్నప్రాసనలో ఒక్కరోజే చేస్తూ అన్నం తిని మిగతా రోజుల్లో అన్నం తినకపోతే కనుక అసలు బలమే వచ్చి ఉండేది కాదు. అహింసతోనూ, హింస లేకుండాను, దొంగతనం చేయకుండా, ఇతరుల సొమ్ము కాజేయకుండా, లంచగొండితనం లేకుండా, పరిశుభ్రతతో, నియమాలు ఇలా జీవిస్తూ శరీరంలోని రుగ్మతలు తీసేసినట్లయితే కనుక, తొలగించుకున్నట్లయితే అదే ఆసనాలు. ఆ తర్వాత శ్వాస ప్రాణాయామాలు చేయడం ద్వారా ప్రాణశక్తిని ఒకే చోట ఏకీకృతం చేయడం ద్వారా ప్రత్యాహారం చైతన్యం అవుతుంది. అంటే ఇంద్రియాలని అదుపులోకి వస్తాయి. అదుపులో ఉన్న ఇంద్రియాలతో ధారణాశక్తి పెరుగుతుంది, ఒక లక్ష్యం పెరుగుతుంది. ఆ లక్ష్యం కలిగిన వ్యక్తి లక్ష్యాన్ని ఎప్పుడూ మర్చిపోడు. మర్చిపోకుండా ఉండటమే ధ్యానం అంటే. ధ్యానం అంటే వేరే ఏం లేదు, నువ్వు ఏది ఎంచుకున్నావో దాన్ని మర్చిపోకుండా ఉండాలి.
ఆ ఉండటం కోసం కదలకుండా కూర్చోవడం అనే ఒక సింబాలిక్ చూపిస్తున్నారు. ఇంకా సన్యాస స్థితికి వెళ్ళిన వాళ్ళు ఇక మిగతా పనులన్నీ ఏమి వాళ్ళు వేరే వ్యాపకాలు ఉండవు కాబట్టి వాళ్ళు కదలకుండా కూర్చుంటారు. కానీ మనం అంతా గృహస్థులం కాబట్టి కదలకుండా కూర్చోవడం అంటూ ఏముండదు. ధ్యానం అంటే కదులుతూనే ఉంటాం, ఒక లక్ష్యానికి కదలకుండా ఉంటాం. మనం మనం ఒక లక్ష్యం ఎంచుకొని ఆ లక్ష్యానికి కదలకుండా ఉంటాం. అప్పుడు ఆ లక్ష్యానికి కదలకుండా ఉన్నవాడు ధ్యానం చేస్తున్నట్టే. ఆ ధ్యానంలో కలిసిపోయిన వాడు సమాధి స్థితి చేరుకున్నట్టు. ఉదాహరణకి కరప్షన్ తీసుకుందాం. కరప్షన్ తీసుకోకూడదు అనే లక్ష్యం కలిగిన వాడు ఎన్ని అవకాశాలు వచ్చినా తీసుకోకుండా ఉంటాడే, అప్పుడు వాడు ధ్యానం చేస్తున్నట్టు. ధ్యానం చేయడం అంటే ఇలా కదలకుండా కూర్చోవడం కాదు. ఒక లక్ష్యం ఎంచుకున్నాడు వాడేంటి, లంచం తీసుకోకూడదు అని లక్ష్యం ఎంచుకున్నాడు. వాడు ఎంతమంది వచ్చి ఆఫర్ చేస్తున్నా కూడా వాడు తీసుకోడు. అప్పుడు వాడు ఆ లక్ష్యానికి కట్టుబడి ఉన్నాడు కదా, కాబట్టి వాడు ధ్యాని. మనం ధ్యానం అంటే కదలకుండా గౌతమ బుద్ధుడు ఫోటో ఒకటి చూపించుకుంటాం. గౌతమ బుద్ధుడు ఎందుకు అలా ఉన్నాడంటే అసలు ఈ జీవితమే ఆహారమే అక్కర్లేదు అనుకున్నాడు ఆయన, అందుకని అట్ట చేశాడు. మనం అట్లా కాదు కదా, జీవన ధ్యానం మనం చేసేది. యోగ సూత్రాల ద్వారా అర్థం కావాల్సిందంటే జీవన ధ్యానం తెలియాలి, కదలకుండా కూర్చునే ధ్యానం కాదు. ఆ జీవన ధ్యానంలో ఆటోమేటిక్గా సముద్రం నీళ్ళనే వాడేం కదపలేడు, కానీ వాడు చుట్టూ ఉన్న నీళ్ళని కదుపుతున్నంతసేపు వాడు బతికే ఉంటాడు. ఈత కొడతాం అంటే ఏంటి, ఆ నది మొత్తం నీళ్ళు కదపాలంటే ఎవడి వల్ల అవుద్ది? వాడి దగ్గర ఆ ఒక మీటర్ చేతిలో చెయ్యి ఎంత చాపుతాడో అంతవరకు చేతులు కాళ్ళు కదిలిస్తుంటాడు కదా. అది ఇతరులు కూడా మారితే మంచిదే, మారటానికి ప్రయత్నం చేయాలి. ఇక్కడ జరుగుతున్న బలహీనత ఏంటంటే ఒకళ్ళనొకళ్ళు చూసుకొని యోగా ఎప్పటి నుంచో ఉంది, ఎవరు మారారండి, వాడు అన్యాయం చేస్తున్నాడు, వీడు అన్యాయం చేస్తున్నాడు, ఇట్లా ఒకళ్ళొకళ్ళు పోల్చుకొని అందరూ మళ్ళీ అదే అదే గొంగట్లో ఎంట్రుకల్లా బతుకుతున్నారు.
హ్మ్.
కాబట్టి విత్తితే ఆ చెట్టును ఎవరు లాగి పెద్ద చేయరు. ఇప్పుడు ఆ వృక్షం అయింది అక్కడ, దాన్ని ఎవరు లాగలా పైకి, దా దానంతదే ఎదిగింది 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 ఎదిగింది. దాన్ని తన్మార్పు అంటారు. పసిబిడ్డ కూడా తన్మార్పు ద్వారా కొన్ని కొన్ని సంవత్సరాలు అయ్యేసరికి పొడుగు రావాలి. నీ అంతట నువ్వు అర్థం చేసుకొని నీ అంతట నువ్వు మారాలి. నీ అంతట నువ్వు మారటం కోసం యోగా చక్కటి పరికరం.
మీకెప్పుడు ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు గురూజీ? అంటే ఎప్
యోగా మీరు ఎప్పటి నుంచి మొదలుపెట్టారు?
రెండు వేల ఐదు నుంచి,
రెండు వేల ఐదు. అంటే ఎలాంటి పరిస్థితుల్లో?
అంతకుముందు నుంచి సాధన చేసేవాళ్ళం. రెండు వేల ఐదు నుంచి శ్రీ ఆంజనేయ ధ్యాన మండలి పెట్టాం, ఎస్టాబ్లిష్ చేసి.
అంటే మీకీ ఆలోచన ఇలా పెట్టాలి, ఇలా అని మీకెలా వచ్చింది? ఎలా?
మా అమ్మగారికి క్యాన్సర్ వ్యాధి వచ్చింది. ఆ క్యాన్సర్ వ్యాధితో కాలం చేసింది.
హ్మ్.
ఆ క్యాన్సర్ వ్యాధి వచ్చినప్పుడు చివరి దశలో ఆమె పడిన బాధ అంతా చూసినప్పుడు ఓకే ఇప్పుడు.
హ్మ్. హ్మ్.
ఒక ప్రతిరోజు రెండు గంటల టైం సరిపోతుంది. సో ప్రతిరోజు ఈ మాలలు సాధన చేయగానే ఆటోమేటిక్గా బ్లడ్ సర్క్యులేషన్ అవుతుంది.
ఇప్పుడు మీరే వెళ్ళాలనుకుంటాము. కానీ అదే సిచ్యువేషన్‌లో ఇంకోటి ఉంటది. దాని మీద లాగేస్తుంటే దాని మీద వెళ్ళిపోతాం. అది అధర్మం కాదు, ధర్మమే. కాకపోతే ఒక పని చేయలేడు. దానికి ఏమన్నా ఈ యోగా వల్ల ఏమన్నా చేయొచ్చా?
దానికి చిత్తము అంటే మెదడు యొక్క స్థితులు అర్థమైతే కనుక దాని యొక్క అవగాహన పెరుగుతుంది. మెదడు అంటేనేమో.